ఇక్కడికి దగ్గర రామ రామ
రాజు బేటి కట్టారే రామ రామ.
రాజు బేటి కట్టాలే రామ రామ.
ఎవరి మాట అంటారో రామ రామ,
ఎవరి మాటలంటారో రామ రామ,
ఎవరి జ్ఞానం అంటారో రామ రామ.
కొడుకులారా మంత్రులారా
ఎవరిగానంటారో రామ రామ.
అయ్యయ్యో మహారాజా, దయగల్లా మహారాజా,
అయ్యయ్యో మహారాజా దయగల్లా మహారాజా,
దయగల్లా మహారాజా, సెలవల్లా మహారాజా,
కొడుకులారా
దయగల్లా మహారాజా సొగల్లా మహారాజా,
నీకన్నా ఎక్కువ
నీకన్నా ఎక్కువ
మాకెవ్వరున్నారు,
మాకెవ్వారున్నారు, మాకన్నా
మాకన్నా ఎక్కువ
కొడుకు తెచ్చిర్రా మంచి
ఎక్కువ
మీకెవ్వరున్నారు.
మీకెవ్వారున్నారు.
అడవంతా తిరిగినా
అడివంతా తిరిగినా
ఎంకాయే పుర్రాడు,
ఎంతాయే పుట్టాడు, నీళ్లు మాకు దొరకాలే.
నీళ్లు మాకు దొరకాలే. తిరగంగా తిరగంగా మానుకు కట్టిండ్రు, మానుకు కట్టిండ్రు.
తిరగంగా తిరగంగా మానుకు కట్టిండ్రు.
ఏడు కపోజ బుర్రల నీళ్లు ఒక్క బుర్ర లోపల పోసుకొని వచ్చినాము.
ఎవరో పాపం.
అయ్యో నీళ్ళు నువ్వు దాగా రాదు రామ రామ,
అయ్యో నీళ్ళు నువ్వు దాగారాదు రామ రామ,
అయ్యో నీళ్ళు నువ్వు దాగా రాదు రామ రామ.
అయ్యో నీళ్ళు నువ్వు దాగారాదు రామ రామ.
ఆ రాజు కల్లా చూసినాడు రామ రామో.
రాజు కల్లా చూసినాడు రామ రామ.
యమలేశ్వర మహారాజు అనుకున్నాడు, మంచిళ్ళు అనుకోని నేను తాగుతానని చెప్పి యమలేశ్వర మహారాజు
ఆ
రాజుకు కూడా తెలియదు అవి తాగుతే కడుపు లోపల కొడుకు పుడతానని చెప్పి ఆ యమలేశ్వర మహారాజు తెలియదు. ఇవి మంచిళ్ళే కావచ్చునా అని ఏడుగురు మంచి మంత్రులు తెచ్చిన ఆ మంచిళ్ళు పట్టుకొని ఆ కబోజ బుర్ర లోపల నీళ్లు తాగుతానా అని గడగడ గడగడ నీళ్లు తాగుతున్నాడు యమలేశ్వర మహారాజు. గడగడ గడగడ నీళ్ళు ఎప్పుడు తాగిండో ఆ నీళ్లు కాదమ్మేటువంటి సంతాన ఫలాలాయే. ఏడుగురు దేవగనికిలకు ఒక్కొక్కరికి వెయ్యి సింహం, ఏయ్ ఒక్కొక్కరికి ఏడు సింహముల బలము గల్ల కొడుకు కావాలని చెప్పలేదా? ఆ తయారు చేసిండు శంకరుడు. మరి ఆ సంతాన ఫలాలాయ కడుపు లోపలికి వంగనే రారాజుకు యమలేశ్వర మహారాజుకు ఉరుములు ఉరిమినట్టు, మెరుపులు మెరిపినట్టు, కత్తి మెరుపాయి మెరిసింది. ఓ తల్లులారో, ఒరే కొడుకులారా, ఏమిరోని కొడుకులారా, కొడుకులారో,
ఏమి రోని కొడుకులారా కొడుకులారా,
ఇక ఏమిరోని కొడుకులారా, కొడుకులారో.
అయ్యో ప్రభు,
ఏమి రోని కొడుకులారా కొడుకులారా.
రాజుకు నీళ్లు తాగినంత మాత్రం లోపల వెనకటి కాలమందు ఆగో పుణ్యాన తొమ్మిది గడియల ఆట ఆడవాళ్లకు ఇప్పుడు ఈ పాపము కాలం లోపల తొమ్మిది నెలలు మోస్తండ్రు. సంతాన బలము కడుపు లోపలి పోయే కల్లా ఒక్క గడియల్ల ఒకరింతలు అయినట్టు, రెండు గడియల్ల రేగు వాళ్ళు కోరినట్టు, మూడు గడియల్ల ఆడవాళ్లకు ఎట్లా ముద్ద అవుతుందో గాతీరుగా బలము కడుపు లోపల మూడు గడియ లోపల ముద్దాయ పిండము. ఆగో అట్లా ఐదు గడియల్లల్లా ఆగో కుడుకున్న పిండము ఎడమకు బొర్రి ఐసూలు పోయబట్టే పోయబట్టే
ఇక ఐదులు వయ్యబట్టే వయ్యబట్టే
ఏ ఐసూలు పోయబట్టే పోయబట్టే
ఇక ఐదులు వయ్యబట్టే వయ్యబట్టే
చల్ వాడు రారాజు నారాయణ
నారాయణ
ఏ గుండెలకు బెల్లు అనే ఓ దేవుడా,
గుండెలు తల్లువానే ఓ దేవుడా,
ఇక కార్యాలు తల్లు అనే నారాయణ,
ఇక కార్యాలు తల్లువానే నారాయణ.
ఓరి అమ్మ సత్యనన్నాడు రా యమలేశ్వర,
అవ్వ సత్యనన్నడు రాయవరేశ్వర,
ఇక అయ్య సత్యనన్నాడు రా రా రాజు,
అయ్య సత్యనన్నడు రాజా రాజు.
నాయన రారాజుకు అటువంటి ఒక ఈత చెట్టుకు బుంగ కట్టినట్టు ఎద పొట్ట ఏర్పడుతున్నదాట అంతరంతరనే. నా ఎవరు అని కొడుకులాలా కొడుకులాలా,
నా ఏమి హరి కొడుకులారా కొడుకులారా,
ఇక ఇది ఏమి కలిమాయే కొడుకులాలా,
ఇక ఇది ఏమి కలి మాయా కొడుకులారా,
ఈ మాయ మీద మన్ను అయ్యా కొడుకులాలా,
ఈ మాయ మీద మన్ను అయ్యా కొడుకులారా,
ఈ మాయ మీద దుమ్ము అయ్యా కుమారా,
ఈ మాయ మీద దుమ్ము అయ్యా కుమారా,
ప్రభువా,
ఈ మాయ నాకు తెలియదాయా కొడుకులారా.
ఈ మాయ నాకు తెలియదాయే కొడుకులారా.
మరి రారాజు యమలేశ్వర మహారాజు గుండెలకు బెల్లు అన్నయి, కార్యాలు చల్లు అన్నయి.
ఆ
నేను మంచిళ్ళు తాగిన ఓ బాబా ఆగరాదే, నేను మంచిళ్ళు తాగినందుకు ఓ భగవంత నా కడుపు లోపలికి కామినే మోయినే కన్న పిశాచి గిట్లా సొరవడనా.
ఏమో ఏం వచ్చిందయ్యా?
ఇక ఇది ఏమి కలి మాయా ఓ దేవుడా,
ఇక ఇది ఏమి కలి మాయా ఓ దేవుడా,
ఈ మాయ నాకు తెలియదు రామంత్రులారా,
ఈ మాయ నాకు తెలియదు రామంతులారా,
ఈ నీళ్ళ మీద మన్ను వాడా కుమారా,
ఈ నీళ్ళ మీద మన్ను వాడా కుమారా,
ఈ ఎక్కడికి వెళ్ళి తెచ్చినారు ఓ దేవుడా.
ఇక ఎక్కడికెళ్ళి తెచ్చినారు ఓ దేవుడా.
కలకల కలకల కంట తాడ పెడతాండు నా కడుపుల కామినే మోయిన కన్న పిశాచి గిట్ల దొరవడనా అని ఆ రాజు చెట్టు కింద అడవి లోపల బాధపడుతుంటే అంతలంతలనే ఆగో రారాజు చూసిండ్రు ఏడుగురు మంత్రులు.
ఆ ఆ ఆ
కొడుకులాల
అబ్బా జర ముచ్చటాగా.
ఆగరాదే చెప్పు అంటే మళ్ళా ఓరి కొడుకు మధ్య మీరు ముచ్చట పెడితే మాకు ఏం కాదు కానీ మా మాట దోయేది అంతే, మీకు మంచిది.
ఏం కాదు, ఎందుకు?
ఓ కొడుకులారా మంత్రులారా ఒక్క మాట చెప్పుతున్నా, ఇవాళ నేను మీరు తెచ్చిన నీళ్లు నేను తాగినందుకు నా కడుపు లోపలికి పోయే వరకల్లా మరి నాకు ఎద పొట్ట ఏర్పడుతున్నది. ఓ కొడుకులారా మరి నీళ్లు మీరు తెచ్చిరని మీరు అంటున్నారు, నా కడుపు లోపలికి ఏదన్నా కామినో మోయినో కన్న పిశాచ గిట్ట దొరవడవచ్చు.
చెట్టు కట్టిన నీళ్ళే తెచ్చినవయ్యా.
ఇంటికి పోదాం బాండిరా నా కొడుకులాలో.
ఎనమండుగురు మంత్రులు రాజ్యాన రాజు బాధపడుతుంటే అయ్యో భగవంతా, ఇది ఏమి కలిమాయా, ఇది ఏమి విచిత్రం అనుకున్నారు.
కొడుకా
ఎన్నడు లేంది మా రాజుకు గిట్ట జరగబట్టనా అని అధ్వాన పడివి లోపల ఎదబొట్ట ఏర్పాడుతున్నది యమలేశ్వర మహారాజుకు.
కొడుకా
కడుపు లోపల పిండము తయారైతున్నదే. ఒక్క గడియల్ల ఓసు నీళ్లు కనమా, రెండో గడియల్ల నేను అల్లు కోరినట్టు, మూడో గడియల్ల ముద్దాయి పిండము, నాలుగో గడియల్ల నవసందులు వాసినట్టు, ఐదో గడియల్ల ఆయుస్సులు అయ్యబట్టి, ఆరో గడియల్ల అర్ధ విండమా, ఏడో గడియల్ల ఎండి ఎరగలేక, ఎనిమిదో గడియల్ల ఎలక పన్ను కోరినట్టు రాజ్యాన రాజుకు ఎప్పుడైతే ఎదబొట్ట ఏర్పాడుతున్నదో అధ్వాన పడివి లోపల రాజ్యాన రాజు కడుపు లోపల ఉన్న బాలుడు కడుపులో బాల కన్న కొడుకురు.
ఆగో కడుపు లోపల పిల్లగాడు ఎప్పుడు కడుపు వలగ తీరుకొని బయటెప్పుడు పడ్డాడో పడేది పడంగానే ఆగో వెయ్యి సింహముల గల్ల పిల్లగాడు ఒక్కొక్కరికి ఒక్కొక్క కొడుకు కాదా, ఏడుగురికి ఏడు వేల సింహాల బలం గల్ల పిల్లగాడు ఎప్పుడు పుట్టానో పుడితే పుడితే భూమి మీద పడవరకల్లా అద్దకసం భూమి గుంగిందాట ఓ తల్లులారో.
రారాజు చూడుండ్రి, ఆ యమలేశ్వర మహారాజు కడుపు వలగొట్టుకొని పిలగాడు ఎప్పుడు బయట పడ్డాడో ఆ మొగోని కడుపు లోపల మగవాని కడుపు లోపల మొగోడు పుట్టిండని అంటే ఇది కీడుకే పుట్టినా ఇది మేలుకే పుట్టినా లోకులు పరగాకులు పంచ పేరు నాల పెడతారే. ఇది ఏమి కలిమాయా దేవుడా, ఓ సర్వేశ్వరా. బామరావ చిన్నదానా నా భార్య,
నా బామరావు చిన్నదానా నా భార్య,
నా బామరావ చిన్నదానా విమలాంగి,
నా బామరావు చిన్నదానా విమలాంగి,
ఇక కొడుకులు కొడుకులు అని నా భార్య,
ఇక కొడుకులు కొడుకులు అని నా భార్య,
నువ్వు కొంత బాధపడ్డవమ్మా ఓ బావా,
నువ్వు కొంత బాధపడ్డవమ్మా ఓ బామ,
ఇక బిడ్డల నా బిడ్డల అని నా భార్య,
బిడ్డలు నా బిడ్డలు అని నా భార్య,
నాకు లేని రంది పెట్టినావే ఓ బావా,
నాకు లేని రంది పెట్టినావే ఓ బామ,
నన్ను లేని బాధ పెట్టినావే ఓ బావా,
నాకు లేని బాధ పెట్టినావే ఓ బామ,
నేను నీ మాట పట్టుకొని నా భార్య,
నేను నీ మాట పట్టుకొని నా భార్య.
నేను నీ మాట పట్టుకొని ఓ లేడి పిల్లనన్నా, ఓ దుప్పి పిల్లనన్నా, ఓ కుందేడు పిల్లనన్నా నాకు దొరికితే నేను పట్టుకొని వచ్చి నీ చేతులు పెడతాను అనుకున్ననే బామా. ఇవాళ నాకు లేడి పిల్ల దొరకబాయే, దుప్పి పిల్ల దొరకబాయే, ఎర్రటి ఎండల్లా వస్తే ఆ మంత్రుడు ఎక్కడికెళ్ళో నీళ్లు తెచ్చినందుకు నా కడుపు లోపల కొడుకు పుట్టనే ఓ బామ విమలాంగి. ఇక వచ్చిపోయే జీవనము రావో దేవుడు,
ఇక వచ్చిపోయే జీవనము రావో దేవుడా,
ఇక రాజుకైతే ఉన్నది రా నారాయణ
ఆ రాజుకైతే ఉన్నది రానారాయణ.
బాబా.
అయ్యయ్యో
ఆ ఓ బాబా,
నా బామరావ చిన్నదానా నా భార్య,
నా బామ రావసిన్నదా నా భార్య,
నా బామరావ చిన్నదానా నా భార్య,
ఇక పోతున్నా పోతున్న బామా ఓ బామా,
నేను పోతున్న పోతన్న బామ ఓ బామ,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా నా భార్య,
అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా నా భార్య,
ఇక నీ సంతవాసి కాదే నా భార్య,
అయ్యో నీ దంట వాసి కాదే నా భార్య,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ బామా,
అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా ఓ బామ,
ఇక నీకు నాకు ఎడవాపే నా భార్య,
అయ్యో నీకు నాకు ఎడవాపే నా భార్య,
ఇక ఎడవాస కాలం వచ్చే ఓ బామా,
ఎడవాస కాలం వచ్చే ఓ బామా,
బామ నిన్ను నేను వేసుకొని నా భార్య,
అయ్యా నిన్ను నేను చేసుకొని నా భార్య,
నేను ఏమి సుఖపడుతున్నమ్మా ఓ బావా.
నేను ఏమి సుఖపడితేనమ్మా ఓ బామా,
ఇక నన్ను నువ్వు వేసుకొని నా భార్య,
అయ్యా నన్ను నువ్వు చేసుకొని నా భార్య,
నువ్వు ఏమి సుఖపడుతీవమ్మా ఓ బావా.
నువ్వు ఏమి సుఖపడితేవమ్మా ఓ బామా,
మన సంసార జీవితంలో నా భార్య,
మన సంసార జీవితంలో నా భార్య,
మనకు ఒక్కనాడు లొల్లి లేదే ఓ బావా.
మనకు ఒక్కనాడు లల్లి లేదే ఓ బామా,
మనకు ఒక్కనాడు దౌడవన్నా లేపాయనా,
మనకు ఒక్కనాడు దబడవన్నా లేపాయనా.
ఒకనాడు దౌడ ఎరగలే, ఒకనాడు నచ్చినోట మాట నిన్ననలేదే బామ్మో. ఓ బామ విమలాంగి దేవి, నా ప్రాణం వెళ్ళిపోతుందన్న బాధ నాకు లేదు, భయం నాకు లేదు కాదు. ఇప్పటికైనా అప్పటికైనా గుళ్ళె దేవుడు ఉంటే గుడి శృంగారం అన్నారు, బల్లె పంతులుంటే బడి శృంగారం ఆట. ఇంటి లోపల ఇద్దరాల మొగలు కలిసిమెలిసి బ్రతుకుతే ఇల్లు శృంగారం అన్నారు. భర్తతోనే భార్యకు సుఖమాట, భార్యతోనే భర్తకు సుఖం అన్నారు. భర్త లేని ఆడోళ్లకు బదనాములు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవారికి బాధలు ఎక్కువ ఉంటాయి అంటారమ్మా. ఇవాళటి రోజు ఇరవెల్లి వారి ఇళ్ళల్లా చంద్రన్న ప్రాణము పోతే తన భార్య తన భార్య ఏడిసినట్టు ఇక నువ్వల్ల ఏడ్తవానే ఓ బావా,
అయ్యయ్యో
అయ్యో నువ్వల్ల ఎత్తవానే ఓ బామా,
నా బిడ్డలు ఏడ్చినట్టు నా భార్య,
నా బిడ్డలు ఏడ్చినట్టు నా భార్య,
ఇక నువ్వల్ల ఏడ్తవానే ఓ బావా.
అయ్యో నువ్వల్ల ఎత్తవానే ఓ బామా.
ఆ చంద్రయ్య ప్రాణం పోవంగా తన భార్య ఓ నాదో నన్ను విడనాడిపోతున్నా నాదా, నా జంట వాసిపోతున్నా అయ్యా. ఆ ఒక్క కొడుకు మన కొడుకు మనకు ఒక్క కొడుకు మనకు ముగ్గురు బిడ్డలాది కాయ కష్టం చేసి కడుపు చిన్నగా చేసి నాకు ఆ కళ్ళు పెద్దగా చేసి నా కొడుకు బ్రతకాలే, నా బిడ్డలు బ్రతకాలే నాది ఉప్పిడి ఉపాస ఉండి ఓ పూట తిని ఓ పూట తినక చూసిన కైకిలు వేసి చూడని కైకిలు వేసి పిలగల్ల దాదుకున్నవయ్యా.
భార్య ఎల్లవ్వ.
ఓ బామ ఎల్లవ్వా, నిన్ను ముండల్ల ముండని వేసిపోతన్నా, రండల్ల రండని వేసిపోతన్నా. భర్త లేని ఆడోళ్ళను పచ్చని పందిట్లకు రానియ్యరు, పసుపు కలిపిన అక్షంతలు చేతిలో పెట్టరే బాబా.
తెల్లారి లేచి హాగో మరి భర్త లేని ఆడోళ్ళు విధవరాలు ముఖం చూస్తే పొద్దుగాల లేసి ఎవరన్నా ఊరికో పల్లెకో ప్రయాణానికి పోతే పోయిన కాడ పని మంచిగా అయితే ఎవలేమనరు కాని పోయిన కాడ ఊరికి పోయిన కాడ పల్లెకు పోయిన కాడ ప్రబోజనానికి పోయిన కాడ కాళ్ళకు ముళ్ళిరిగి కాలుకు పోట్రవుతు దానికి కంటి మీదకి రక్తం వస్తే పొద్దు పొద్దుగాల లేచి దాని విధవ ముఖము చూసి వచ్చినము. ఆ విధవరాలు ముఖం చూసి వస్తే కాలుకు పోట్రాయి తలిగింది, కంటికి రక్తం వచ్చిందాని పంచ పేరు నాల పెడతారమ్మా ఓ బామా.
పంచ పేరు నాల పెడతారమ్మా ఓ బామా,
ఇక లోకులు పరగాకులమ్మా నా భార్య,
ఇక లోకులు బలగాకులమ్మా నా భార్య,
నిన్ను కొట్టెటొల్ల చూడరానే ఎల్లవో,
నిన్ను కొట్టడొల్ల చూడరానే ఎల్లవ్వా,
నిన్ను తిట్టడొల్ల చూడరానే నా భార్య,
నిన్ను తిట్టడొల్ల చూడరానే నా భార్య,
నీ బాధ నేను అడగరానే ఓ బావా
నీ బాధ నేను అడగరానే ఓ బామా.
నా కొడుకా
సీను
నా కొడుకా
నా కొడుకరారా సీనన్నా సీనన్నా,
నా కొడుక రారా సీనయ్యా సీనయ్యా.
నా కొడుకరారా సీనయ్యా సీనయ్యా,
ఇక ఒక్క కొడుకు వాని కొడుక నా కొడుక,
నాకు ఒక్క కొడుకు వాని కొడుక నా కొడుక,
నాకు ముగ్గురు బిడ్డలాని నా కొడుకు,
నాకు ముగ్గురు బిడ్డలాని నా కొడుక,
నేను వల్ల పెట్టి చదువుకున్నా నా కొడుకు,
నేను ఒళ్ళబెట్టి సాదుకున్నా నా కొడుక,
ఇక కాకి గద్ద కొట్టకుండా నా కొడుక,
నిన్ను కాకి గద్ద కొట్టకుంటా నా కొడుక,
నేను మిమ్ముల చదువుకున్నా నా కొడుక,
నేను మిమ్మూల సాదుకున్నా నా కొడుక,
నేను పోతున్న పోతున్న కొడుక నా కొడుక,
నేను పోతున్నా పోతున్నా కొడుక నా కొడుక,
నా కోడాల స్వరూప స్వరూప,
నా కోడల స్వరూప స్వరూప,
ఇక మీ అత్త బయలమ్మ నా కోడలా,
అయ్యో మీ అత్త భైరవమ్మ నా కోడలా,
నీ చేతుల పెడతా ఉన్నా నా కోడలా,
నీ చేతుల్లో పెడతా ఉన్నా నా కోడలా.
మీ అత్త ఎల్లవ్వా నీ చేతుల పెడతన్నా, మీ అత్త ఎల్లవ్వా ఎండ అడిగది బంగారం అడిగది, ఇక భూములు అడిగేది కాదు, సాగలు అడిగేది కాదు, ఆగు మీ పిల్లగాళ్ళు తిని పారేసినంత కాదు. ఒకవేళ గిట్ట మా మామయ్యే లేడు, మా నాయన్నే లేడాని నా కొడుకా సీనన్న కోడలా స్వరూపవ్వ, మీ తల్లిని మీరొక్క మాట అన్నా, మీ అత్తమ్మను మీరొక్క మాట అన్నా, ఓ నాదా చంద్రయ్య నన్ను కొడుకు చేతుల బతుకు చేసి పోతివా నాదో.
నన్ను కోడలు దాని చేతి గంజి తాగు అని పోతివాని నా పోటుల కాడికచ్చి కొడుకా మీ తల్లి ఎడతదిరా నా కొడుకా,
కొడుకా మీ తల్లి ఎడతీరా నా కొడుకా,
కొడుకా మీ తల్లి ఎడతదిరా నా కొడుకా,
అయ్యో మీ తల్లి ఎడతీరా నా కొడుకా,
ఇక ఎడిసేటి తల్లి నీరా నా కొడుకు,
కొడుకా ఏడుసేటి తల్లి నీరా నా కొడుకా,
ఇక నువ్వెడవనీయ కూరా నా కొడుకా,
అయ్యో నువ్వెడవని కూరా నా కొడుకా,
ఇక ఆడబిడ్డలు పైన ఊరా నా కొడుకా,
నీ ఆడబిడ్డల పైన ఊరా నా కొడుకా.
అవ్వగారిల్లా అని ఆశపడి మన ఇంటికి వస్తే కొడుకా సీనయ్యా మీరెందుకు వచ్చిండ్రే మన బాబేరేడా నేను వచ్చినోట మాట అంటే ఆడపిల్లల మనసు ఆగో కొన్నోడు కోసి కుప్పలేసిన ఆడదాని మనసుకు బాధ అనిపించదు కానీ ఆగో కన్నోడే కానీ తోడ పుట్టినోడే కానీ అనకనక ఒక్క మాట అంటే ఆడపిల్లలకు బాయిలవాడి సాగు అవుతుంది రా కొడుకా. ఆడపిల్లల మనసు నింపి పది పెట్ట కాడ ఐదు పెట్టి చీర పెట్ట కాడ కను చేతుల పెట్టి కాళ్ళు మొక్కి వాళ్ళ మనసు నింపి ఎల్లగొట్టుర సీనయ్యో. ఓ బిడ్డలాల ఇయ్యాడు తోరనా బాకి తీరిపోతుంది బిడ్డ. మీ అవ్వ పైల అన్నడా అయ్యో నా మనవరాళ్ళు నా మనవలు, ఇక మీరు పుట్టిన నాడు మనవరాళ్ళు,
మీరు పుట్టిన నాడు మనవరాలు,
నా నా బిడ్డ పిల్లలాని మనవరాళ్ళు,
అయ్యో నా బిడ్డ పిల్లలాని మనవరాలు,
ఇక నా కొడుకు పిల్లలాని మనవలాలు,
అయ్యో నా కొడుకు పిల్లలాని మనవలారా,
నా ఏలన్న పట్టుకొని మనవరాళ్ళు,
నా ఏలన్న పట్టుకొని మనవరాలు,
నేను ఎమ్మాడి దింపినాను మనవరాళ్ళు,
నేను ఎంబాడి తిప్పినాను మనవరాలు,
మిమ్మల్ని సంకకెత్తుకుంటే కాదు మనవరాళ్ళు,
నా సంకకెత్తుకుంటే కాదు మనవరాలు,
నా సంకకాయగాసినాది మనవలాలా,
నా సంకకాయ కాసినాది మనవరాలా,
నా భుజాన ఎత్తుకుంటే మనవలాలు,
నా భుజాన ఎత్తుకుంటే మనవరాలా,
నా భుజంకాయగాసినాది మనవరాళ్ళు,
నా భుజము కాయగాసినాది మనవరాలు,
ఇక తాతయ్య లేడు అని మనవరాళ్ళు,
అయ్యా తాతయ్య లేడు అని మనవరాలు.
ఇక మాతొంగ బంధు పెట్టకుండ్రి వీడు.
అయ్యో రామ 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 రామ.
కలకల కలకల కంట తాడ పెడతాండు ఆ రాజు, ఆ యమలేశ్వర రాజు.
ఆ
కలకల కలకల కంట తాడ పెట్టిండు. ఒరే మల్లయ్య,
ఆ
ప్రభు మంచిది.
ఏము నీళ్లు తెచ్చినవురా, ఈ నీళ్లు పాడువాడ నీళ్లు తెచ్చినందుకు నా ప్రాణం పోతుందా అని ఆగు అదే అడవి అద్దోన పడివి లోపల విలవిలగొట్టుకొని ప్రాణం వెళ్ళిపోవంగా
ఆ ఆ ఆ
నా కొడుకులాల నా కొడుకు ఈ కొడుకులు తీసుకొని పోయి నా భార్య చేతుల పెట్టుండ్రి, భర్త లేడా అని మాత్రం భార్యను మరణం కాక అనుకుండ్రి, కొడుక సాది పెంచి పెద్ద ఎయ్యమనుండ్రి, రాజ్యానికి రాజును ఎయ్యవాని విలవిలగొట్టుకొని అడవి అద్దోన పడవి లోపల చచ్చిపోయిందయ్యా యమలేశ్వర మహారాజు.
ఆ ఆ ఆ ఆ. రామ.